అంగన్వాడీల పట్ల అమానుషత్వంగా వైసీపీ ప్రభుత్వం వ్యవహరించిందని నిరసిస్తూ వైఎస్ఆర్ కడప జిల్లా ప్రొద్దుటూరు రాజీవ్ సర్కిల్ నందు AITUCఅంగన్వాడీ వర్కర్స్ మరియు హెల్పర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో నిరసన చేశారు. ఈ సందర్భంగా ఏఐటియుసి రాష్ట్ర కార్యదర్శి పి సుబ్బారాయుడు, అంగన్వాడీ నాయకురాలు శివనారాయణమ్మలు మాట్లాడుతూ తమ జీతాలు పెంచమని అడగడమే నేరమన్నట్లు విజయవాడలోని ధర్నా చౌక్ వద్ద జరుగుతున్న అంగన్వాడీల ఆమరణ దీక్షను భగ్నం చేసి పోలీసులచే విచక్షణారహితంగా కొట్టుకుంటూ తీసుకెళ్లి వారిని బందరు పోలీస్ పెరేడ్ గ్రౌండ్ లో నిర్బంధించిన తీరు అసహ్యకరమైందన్నారు. జగన్ రెడ్డి ఇచ్చిన వాగ్దానాన్ని అమలు చేయమని కోరడమే నేరమా అని ప్రశ్నించారు. ఈ నిరసన కార్యక్రమంలో ఏఐటియుసి మాజీ జిల్లా ప్రధాన కార్యదర్శి బి రామయ్య, జిల్లా కార్యదర్శి మద్దిలేటి తదితరులు పాల్గొన్నారు.
చేసామా? మహిళా అంగన్వాడీల ఇళ్ళ కాడ పోలీసులు పెట్టాల్సిన అవసరం ఏమొచ్చింది? పల్లెల్లో ఏమనుకోవాలా వాళ్ళు పోలీసులు పెడితే? ఇన్స్ట్రక్షన్ ఉంటే ఎక్కడన్నా ఏడన్నా పెట్టారు అట్లా?
ప్రభుత్వం ఆర్డర్ ప్రకారం నోటీస్ తీసుకున్నారు.
ఏడన్నా పెట్టారు.
నోటీస్ తీసుకున్న తర్వాతే కదా పోయింది. మేము వచ్చింది ఎప్పుడు? నోటీస్ తీసుకొని మీరు దాన్ని వైలేట్ చేసింది మీరు, నేను కాదు కదా.